నమస్తే దోస్తులు, ఇగో ఈ వీడియోలో కొత్తగా పెళ్ళైన దంపతులు ఏం చేస్తున్నారు చూడండి. ఈ గేమ్ను వాటర్లా బెలూన్ గేమ్ అంటారట. ఈ గేమ్లో చూడుల్లి, దాంట్లో గాలి రింపుతున్నారు. వాళ్ళిద్దరిని దాంట్లో కూర్చోబెట్టి, పిల్ల పిల్లగాడిని దాంట్లో కూర్చోబెట్టి గాలి రింపుతున్నారు. గాలి నింపిన తర్వాత మెల్లగా నీళ్ళలోకి ఇడిసబెడతారు. ఇడిసబెట్టిన తర్వాత ఏమవుతుంది అన్నది పక్కా చూడుల్లి. కిరాక్ అంటే కిరాక్ ఉంటుంది ఈ వీడియో. అందుకోసం మీ ముందడికి పట్టుకొచ్చిన. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది, ఒకవేళ పెళ్ళైన కొత్త దంపతులు ఇట్లా చేస్తే ఎట్లుంటుంది అన్నది కామెంట్ చేసి చెప్పుర్రి, సరేనా? కామెంట్ చేసుడు మాత్రం మర్చిపోకుర్రి. వీడియో నచ్చితేనే, ఒకవేళ మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఓకే మేము కూడా ఇట్లా చేయాలా నచ్చింది అంటే లైక్ కొట్టక మాత్రం పోకుర్రి. ఇట్లాంటి వీడియోలు కొత్త కొత్తవి మీరు చూసినవి చూడని అన్నీ మీ ముందటికి పట్టుక తెస్తా. మీకు నచ్చితేనే నా ఐడికి లైక్ చేసి ఒక చిన్న ఫాలో, ఒక చిన్న ఫాలో, ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసి పోన్లీ మాత్రం. ఏదేమైనా కూడా ఇట్లాంటి వీడియోలు కొత్త కొత్తవి కొత్త కొత్తవి మీ ముందటికి తీసుకొస్తా. మీరు చూసినా చూడకున్నా నేను చేసే వీడియో మీ దగ్గరికి వస్తుంది. మీరు మాత్రం చూసి సంతోషపడితే లైక్ కొట్టుడు అస్సలు అంటే అస్సలు మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్, నమస్తే.